వరంగల్ జిల్లా కేంద్రంలోని శివనగర్ బ్రిడ్జి వద్ద హోటల్ నడుపుతున్న జమాతుల్ ముస్లిమీన్ సంస్థకు చెందిన జకారియా అనే వ్యక్తి ఈ నెల 25న శ్రీలంకకు వెళుతూ ఉండగా చెన్నై ఎయిర్పోర్టులో పాకిస్తాన్ ఉగ్రవాదులతో లింకులు ఉన్నాయనే అనుమానంతో చెన్నై పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగిన వార్త రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో కలకలం సృష్టించింది. వివిధ టీవీలో, సోషల్ మీడియాలో, వివిధ పేపర్లలో రకరకాలుగా వార్తల కథనాలు ప్రచారం జరిగింది. దీంతో తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. దేశం మొత్తం ఉలిక్కి పడింది. ముఖ్యంగా వరంగల్ నగరంలోని ప్రజలు భయాందోళనకు గురయ్యారు. పోలీసులు అప్రమత్తమై తనదైన శైలితో దర్యాప్తు చేపట్టడం జరిగింది. కాగా ఆరోపణలు ఎదుర్కొంటున్న జకారియా గురువారం చెన్నై నుండి తిరిగి వరంగల్ తన ఇంటికి చేరుకున్నాడు. ఈ సందర్భంగా ఆయన AV NEWS ప్రతినిధితో ఫేస్ టు ఫేస్ మాట్లాడారు.
మనం వరంగల్ జిల్లా మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. గత 2 రోజుల నుంచి ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మీడియాలో వచ్చినటువంటి ప్రచారం, దుష్ప్రచారం ఏదైతే జకరియా అనే వ్యక్తి మన దగ్గరలో ఉన్నారు, వారి మాటల్లే కొన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. ఎందుకు ఇలాంటి ఆరోపణలు వారిపైకి రావడం జరిగింది, తెలంగాణ రాష్ట్రమే ఉలిక్కిపడే విధంగా అలాంటి దుష్ప్రచారం రాయడం. వారి మాటల్లో కొన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ సలాం.
ఏం సార్, మీ పైన ఇలాంటి ఆరోపణలు రావడం గల కారణాలేంది? మీరు ఎక్కడ నివాసి? మీ యొక్క వరంగల్ జిల్లాలో ఎంతకాలంగా నివాసం ఉంటున్నారు?
సార్, నా పేరు జక్రియా అండి. నేను సుమారు 9 సంవత్సరాలు వయసు ఉన్నప్పుడు మా నాన్నగారు ఆంధ్ర నుండి వరంగల్ వచ్చేసారు. నేను అప్పుడు కాంచి ఇక్కడే చదువుకున్నాను, హైదరాబాద్లో కూడా చదువుకున్నాను. దాని తర్వాత 2000 సంవత్సరంలో నేను ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే స్థిరపడ్డాను. నాకు 2 పెళ్ళిళ్ళు అయినాయి, 9 మంది పిల్లలు. అందరం కూడా జాన్పీర్లోనే నివాసిస్తున్నాము. 2017 నుండి నేను అండర్ బ్రిడ్జ్ శివానగర్లో రాయల్ బావర్చి హోటల్ పెట్టి నా భార్య పిల్లల్ని పోషించుకుంటున్నాను. నేను జమాతుల్ ముస్లిమీన్ అనే ఒక సంఘానికి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ని. 2011లో కూడా నేను ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా జమాతుల్ ముస్లిమీన్ తరపు నుండి పనిచేశాను. అప్పుడు 2014లో సంఘం పని మీద శ్రీలంక ఒకసారి పోయొచ్చాను. మరలా ఇప్పుడు 2025లో అక్కడ మా సంఘం అధ్యక్షుడు షిఫాక్ సాబ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను నన్ను ఆహ్వానించాడు, ఒకసారి రాండి, చాలా సంవత్సరాలు అయింది మీరు వచ్చి అది ఇదంటే కలిసి కొంచెం మాటలు ఏదన్నా మాట్లాడుకొని వద్దాం అన్నట్టుగా వెళ్ళటం జరిగింది. శ్రీలంక పోవటానికి చెన్నై నుండి ఫ్లైట్ బుక్ చేసుకున్నాను. చెన్నై వెళ్ళటంతో అక్కడ ఇన్వికేషన్ మన డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను తనిఖీలు చేసి, మీరు ఆల్ ఇండియా జమాతుల్ ముస్లిమీన్ ప్రెసిడెంట్ కాబట్టి మీతోటి కొన్ని ప్రశ్నలు అడగాలని కూర్చోబెట్టారు. నా ఫోను, నా పాస్పోర్ట్ అన్నీ తీసుకొని కనీసం 3 రోజుల దాకా నా ఫోను అవన్నీ చెక్ చేసి మా సంఘం ఎక్కడెక్కడ ఉన్నది, ఏంది, ఏం పని చేస్తుంది అనేది మొత్తం వివరణ తెలుసుకున్న తర్వాత 29వ తారీఖు మధ్యాహ్నం పూట 3 గంటల సమయంలో నన్ను పిలిచి నా పాస్పోర్టు, నా ఫోను అవన్నీ వాపస్ ఇచ్చేసి, మీరు మీ సంఘంతో అంతా కూడా క్లీన్ ఉన్నది, మీకు ఎక్కడ ఏ దేశంలో కానీ ఎక్కడ కూడా మీరు ఎలాంటి గొడవలలో మీది ఎక్కడ లేదు, అందుమూలన ఇండియాలో కూడా మేము మీ సంఘం ఎక్కడెక్కడ ఉన్నదో అన్ని తనిఖీలు చేసుకున్నాం, మేము మీ సంఘం గురించి ఎక్కడ కూడా చెడుగా లేదు, కాబట్టి మీరు ఆల్ క్లియర్ ఉన్నారు, వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీరు
మీ మీద ఇలాంటి ఆరోపణలు ఎందుకు వచ్చాయి?
అదేనండి చెప్తున్నా. ఇక్కడ ఏంటంటే నేను ఇంటికి వచ్చిన దాకా కూడా 30వ తారీఖు నిన్న తెల్లారుజామున 5:30కి నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన దాకా కూడా నాకు అసలు తెలియదు అక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది ఏందని. నేను ఇంటికి వెళ్ళంగానే నా భార్య బిడ్డలు అందరూ భయంతో వణుకుతూ తలుపులు గల్లేసుకొని కూర్చొని ఉన్నారు. నేను ఇంటికి పోగానే భార్య, పిల్లలు, తల్లి, చెల్లి అందరూ వచ్చి ఒకటే ఏడుపుడు, ఏంది ఎందుకు ఎడుతున్నారంటే మీకు పాకిస్తాన్ తోటి ఉగ్రవాదులతోటి ఎంతో సంబంధం ఉన్నదంట, అన్ని పేపర్లో ఇది వచ్చేసింది, న్యూస్ రిపోర్టులు అందరూ ఇచ్చేశారు అని అప్పుడు తెలిసింది. ఏది చూపించండి అంటే నా కొడుకు అన్నీ కూడా వాట్సాప్లో గ్రూపుల్లో అవి తీసి చూపించాడు. చూపించిన తర్వాత తెలిసిన తర్వాత నేను ఎమ్మటే మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వచ్చాను, అసలు ఏం జరిగింది ఏందని. అయితే పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఇదంతా కేవలం కూడా ఈ మీడియా యొక్క సృష్టించింది మాత్రమే అని తేలింది.
ఇప్పుడు మీరు మిల్స్కాల్ పోలీస్ స్టేషన్కి రావడానికి గల కారణం ఏమిటి?
మిల్స్ నిన్న ఉదయం 11 గంటల కాంచి నిన్న సాయంత్రం దాకా నేను న్యూస్ రిపోర్టర్స్ అందరికి కూడా వివరణ ఇచ్చాను. నాకు ఈ ఉగ్రవాదాలకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఒక జమాతుల్ ముస్లిమీన్ అధ్యక్షుడిని ఇండియా తరపున, నేను మన చట్టం తప్ప ఇండియా చట్టం ఏదైతే ఉందో రాజ్యాంగం ప్రకారమే నేను నా సృష్టికర్తని ఆరాధించుకోవడానికి ఒప్పుకున్నాను తప్ప మన ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా నేను ఎలాంటి ఆందోళన చెయ్యలేదు. మాజీలో కూడా ఇదివరకు కూడా ఇప్పుడు కూడా నా సత్యదాకా నేను నా రాజ్యాంగానికి వ్యతిరేకంగా నేను పోనని స్పష్టత మీడియా అందరికీ ఇచ్చాను. అయినా కానీ కేవలం ఏబిఎన్లో మళ్ళా ఏమంటారు ఎన్టీవీలో ఒక 2-3 ఛానళ్ళు తప్పితే వేరే ఎవ్వరు కూడా ఇవన్నీ ప్రసారం చేయలేదు. చెడును మాత్రం తొందరగా అందరికీ చెప్పేశారు మీరు, కానీ మంచి ఇది అయిన ఇలాంటి వ్యక్తి కాదు అనేది మాత్రం ఇప్పుడు దాకా రాలేదు. అందుమూలాన్ని నేను ఎస్ఎస్ఆర్తో మళ్ళా కలిసి వాళ్ళందరూ ఎవరైతే న్యూస్ ఈ ప్రచారం చేశారో, నా మీద అబద్ధాలు ప్రచారం చేశారో వాళ్ళందరి మీద ఇప్పుడు లీగల్గా కేసు పెట్టబోతున్నా, వీళ్ళందరికీ కూడా నోటీసులు పంపిస్తున్నా, ఇప్పుడు వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోబడుతుంది.
మీ మీకు అహ్మదీయ ముస్లిం జమాత్ ఖాదియానీతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
అందుకని వచ్చాను. నాకు ఖాదియానికి ఎలాంటి సంబంధం లేదు, అహ్మదీ జమాత్తో కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు. నా జమాత్, నా సంఘం పేరు జమాతుల్ ముస్లిమీన్. జమాతుల్ ముస్లిమీన్ వరల్డ్ మొత్తంలో ఉన్నది, అమెరికాలో ఉన్నది, యుఎస్లో ఉన్నది, మళ్ళీ యూకేలో ఉన్నది, మళ్ళీ దాని తర్వాత Dubai, Saudi, Qatar, Pakistan, Sri Lanka, Afghanistan, India ఇవన్నిట్లో ఉన్నది. ఎక్కడ కూడా మేము చిన్న ఏ తప్పు చేయకుండా మేము మా ఒక సంఘాన్ని నడుపుతున్నామండి. ఇది క్లియర్గా ఉన్నది, పోలీసు వాళ్ళందరికీ తెలుసు. అందరూ కూడా నా మీద తనిఖీలు చేసిన తర్వాతే నన్ను మీరు మీద ఏ మచ్చలేదు, మీరు పోవచ్చు, మీ పని మీరు చేసుకోవచ్చు అని నన్ను వదిలేసేయడం జరిగింది.
మా AV NEWS ద్వారా ఈ యొక్క ప్రజలకు ఏం తెలియజేస్తున్నారు? మీరు ఏం కోరుకుంటున్నారు?
న్యూస్ ద్వారా న్యూస్ సోదరుల్ని, రిపోర్టర్ సోదరుల్ని కోరుకునేది ఒకటే ఏంటంటే, తప్పుడు ప్రచారం, మనిషి ఎవరైనా చెడు ప్రచారం చేసి వాడిని జనంలో ఒక కళ్ళల్లోంచి దిగజారటం చాలా తేలిక. కానీ ఎన్నో సంవత్సరాలు కృషితో నేను ప్రజల మధ్యలో నా ఒక ఇజ్జత్ని నేను ఏదైతే చేసుకున్నానో మళ్ళీ మీరు అది నాకు తెచ్చి ఇవ్వలేరు. అందుకని సత్యం అసత్యం తెలుసుకున్న తర్వాతే ఎవరి మీదైనా పుకార్లు చేయండి. చూసే జనాలను కూడా అర్థం చేసుకోవాలి. నేను ఎవరికి ఏ హామీ ఇప్పుడు దాకా చేయలేను తెలిసి. అందుకని నేను నా శివనగర్ ప్రాంతంలో అండర్ బ్రిడ్జ్ దగ్గర హోటల్ పెట్టుకొని హిందువులందరూ కూడా నాకు ఎంతో ఆప్యాయతగా ప్రేమతో నా దగ్గరకు వచ్చి భయ్యా చాచా అనుకుంటా కూడా నాతోటి ఇక్కడ తిండి అది తినడం జరుగుతుంది. వాళ్ళందరితోటి విజ్ఞప్తి ఏంటంటే,
మీరు హోటలే గత ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు?
నేను గత 9 సంవత్సరాలుగా హోటలే నడుపుతున్నానండి, హోటలే నడుపుతున్నాను. ఇప్పుడు వీళ్ళందరితో మనవి ఏంటంటే, మీరందరూ కూడా నేను ఏ విధంగా అయితే మీరు నన్ను ప్రచారం చేసి జనంకి చేశారో, ఇది జనంలో కూడా ఇతను మంచి వ్యక్తి, ఇతను ఇలాంటి వ్యక్తి కాదని మీరు జనానికి చెప్పాలని బాధ్యత మీ మీద ఉందని తెలియజేసుకున్నాను.